ఓ మరులారా మీరు ఏడదాగున్నారా? ఓ అన్న గద్దరన్న ఏడదాగున్నావో? మేము ఎంత వెతికినా గాని జాడ తెలవకుంది. మా వీరుడు, మా సూర్యుడు, మా బిడ్డడు. ఆ గద్దరన్న ఈరోజు మన మధ్యలో లేకపోవడం చాలా బాధాకరం. కానీ అయినప్పటికీ కూడా తన ఆశయ సాధనలో భాగంగా ముందు వరుసలో నడవడానికి చాలా మంది ఉన్నాం, నాలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. కానీ ఒకటే నేను ఇక్కడ గర్వంగా చెప్పుకోదగ్గటువంటి విషయం ఏంది అని అంటే, పోయినసారి చేసినాము ఇదే తారీఖున, కానీ ఈసారి అవుతుందో కాదో అనే ఒక నమ్మకం లేనటువంటి స్థితిలో ఉండే ఆలోచన. కానీ గొప్ప ఆలోచనగా దీన్నంతా నెమరు వేసుకొని అన్నను గుర్తు చేసుకొని ఈ సభను పెట్టాలనే ఉద్దేశంగా ముందుకొచ్చి తమ భుజస్కంధాలపై ఎన్ని అడ్డంకులు వచ్చినా కూడా తమ భుజస్కంధాలపై వేసుకొని నడిపించినటువంటి బుచ్చన్న గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. చప్పట్లు కొట్టాలి మీరందరూ కూడా. కళాకారుల సంఘం ములుగు జిల్లా అధ్యక్షులు అన్నగారు, మరి అదేవిధంగా తోడుగా ఉండి నా వంతుగా మేము ఉంటామని చేసినటువంటి మన ఇద్దరు బుచ్చన్నలే, ముంజాల బుచ్చన్న కూడా ఒకసారి గట్టిగా క్లాప్స్ కొట్టాలి. మనమందరం కలిసి ఉండాలి, కళానాయకులుగా ముందుకు పోవాలి. అందుకనే నిన్ను విడిచి ఉండలేనమ్మా ఓ పాటమ్మా, ఎన్నడూ మరచిపోనమ్మో నా పాటమ్మా, ప్రతి మదిలోన మెదులుతుంటావా పాటమ్మా, మా ఎదలోన పదిలంగున్నవో పాటమ్మా, నిన్ను విడిచి ఉండలేనమ్మా ఓ పాటమ్మా, ఎన్నడూ మర్చిపోనమ్మో నా పాటమ్మా, నిన్ను విడిచి ఉండలేనమ్మా ఓ పాటమ్మా, ఎన్నడూ మర్చిపోనమ్మో నా పాటమ్మా. ప్రతి మెదిలోన మెదులుతుంటావా పాటమ్మా, ప్రతి మదిలోన మెదులుతుంటావా పాటమ్మా, నా ఎదలోన పదిలంగున్నవో పాటమ్మా, నిన్ను విడిచి ఉండలేనమ్మా ఓ పాటమ్మా, ఎన్నడూ మర్చిపోనమ్మో నా పాటమ్మా. ఉద్యమానికి ఊపిరుదుకుంటా గద్దరన్న వెంట తిరుగుతున్నావు, ఊరే సెలిమిలాగా గోరింకన్న చేతి వెంట రాలుతున్నావు.
ఉద్యమానికి ఊపిరి ఊదుకుంటా గద్దరంట వెళ్ళను వచ్చినవు. ఊరేసి మేళాల గోరెటి వెంకన్న చేతి వెంట లాగుతున్నావు. ఊరు ఊరు దొరలకెదురు తిరిగమన్నందుకే ఓ పాటమ్మా, ఊరు ఊరు దొరలకెదురు తిరిగమన్నందుకే ఓ పాటమ్మా, జయరాజన్న వెంట జైలుకు పోయి చెంగు సైగలుపినావమ్మా, నిన్ను విడిచి ఉండలేనమ్మా ఓ పాటమ్మా, ఎన్నడూ మర్చిపోనమ్మో నా పాటమ్మా, నిన్ను విడిచి ఉండలేమమ్మా ఓ పాటమ్మా, ఎన్నడూ మర్చిపోనమ్మో నా పాటమ్మా, నిన్ను ఎన్నడూ మర్చిపోనమ్మో నా పాటమ్మా. వాస్తవానికి మర్చిపోలేం. పాటని నమ్ముకొని బతికే వాళ్ళు చాలా మంది ఉన్నారు. కానీ ములుగులో ఉన్న మంది కొంతమంది ఉన్నప్పుడు కూడా ఒక్కొక్కరికి ఒక్కొక్క స్థాయిలో ఉన్నారని సభాముఖంగా తెలియజేస్తా ఉన్నా. మన జిల్లా వాస్తాల గురించి గొప్పగా చెప్పినప్పుడు క్లాప్స్ కొట్టాల్సినటువంటి బాధ్యత మన మీద ఉందని సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరి ఇట్లా చెప్పుకుంటే చాలా ఉన్నాయి. ఇంద్రవెల్లి కొండల్లో దండు పుట్టిందా నేస్తమారా, ఆ దండుకు దండుగా 70 చేతులు పుట్టాయా నేస్తమారా. ఆ జాతరమ్మ జాతర, ఆ జాతరమ్మ జాతర, ఇది ములుగు జిల్లా జాతర నేస్తమారా. ఆ చెట్టు చెట్టుకు తేగలు పుట్టలు పుట్టాయా నేస్తమారా. పుట్టల్లా ఆ పుట్టల్లా ఆ పుట్టల్లా ఆ పుట్టల్లా భూస్వాముల కుర్రలు కొట్టారా నేస్తమారా. గడ్డ మీద దండే పుట్టిందా నేస్తమారా. దండుల 70 చేతులు పుట్టాయా నేస్తమారా. జాతరమ్మ జాతర, ఇది ములుగు జిల్లా జాతర నేస్తమారా. పల్లె పల్లె కెగవాకి పట్నం బయలుదేరును నేస్తమారా. ఎన్ని పాటలు, అద్భుతమైనటువంటి పాటలు. ప్రశ్న పుట్టిందే, ప్రశ్నించే పాట పుట్టిందే గద్దరన్న గొంతులని సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. మరి అవకాశం కల్పించినటువంటి ఇంకా పాడుకుంటా పోతే చాలా ఉన్నాయి, కానీ చాలా మంది ఉన్నారు కదా, మరి వారిని కూడా పిలుచుకోవాలి, సభ వేదికపైకి పిలుచుకోవాలి అంటే గోల్కొండ బుచ్చన్న గారు, మరి ములుగు జిల్లా కళా సంఘం అధ్యక్షులు మరి తమ భుజస్కంధాలపై వేసుకుని గొప్ప కార్యక్రమాలు నడిపించినటువంటి అన్నగారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తా ఉన్నా. క్లాప్స్ కొట్టాలి అందరూ కూడా. అంటే మామూలు విషయం కాదు, ఒక కార్యక్రమం చేయాలంటే ఎన్ని ఆటంకులు ఉంటాయి, కాలం సహకరించాలి, సహకరించింది, మనం కూడా సహకరించినాం, మన కార్యక్రమం కాబట్టి గొప్పగా చేసుకోవాల్సినటువంటి బాధ్యత మన మీద సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం కల్పించినటువంటి కళా నాయకులకు, కళాకారులకు, కళాకారులము అండ్ కళానాయకులు, ఫ్యూచర్లో కళానాయకులకు కళాకారులకు అందరూ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. Thank you Buchanna, thank you.